హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ మళ్ళీ బడికి. క్లాస్లోకి అడుగు పెడుతూనే, ఏమర్రా నిన్న రాసి తీసుకురమ్మన్న వ్యాసం రాసుకొచ్చారా అంది తెలుగు టీచర్ కాత్యాయని బెత్తం డస్టర్ టేబుల్ మీద పెడుతూ. రాసుకొచ్చాను టీచర్ ఒకేసారి అరిచారు పిల్లలంతా బుర్రలూపుతూనే. టీచర్ వచ్చారనే గౌరవంతో లేచి నిలబడుతూ. ఏదో ఉద్ధరించినట్టు అంత గట్టిగా అరవకపోతే ఏమైంది? నేను గట్టిగా అంటే నాకంటే గట్టిగా అరుస్తారు వెధవలు. కూర్చోండి మళ్ళీ అరిచింది. పిల్లలంతా తెల్లబోయి చూశారు. టీచర్ రోజూ రాగానే ఇలానే అడుగుతారు. బుర్రలూపి చెప్తే మీ నోళ్లు పడిపోయాయా అని తిడుతున్నారని ఈసారి నోటితో చెప్తూనే బుర్రలూపేసరికి ఈరోజు తిట్లు తప్పలేదు. టీచర్ అడిగిన దానికి ఎలా చెప్పినా తిడుతున్నారని ఇంకెలా చెప్పాలో తెలియక ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుని పుస్తకాల బ్యాగులు తెరిచారు. సైదులు ఏడి వచ్చాడా? కనబడ్డే? వచ్చాడండి, వెనక బెంచీలో కూర్చున్నాడండి. ముందు బెంచీలో కూర్చుంటే మీరు మంచినీళ్ళవి తెమ్మంటున్నారని వెనకే కూర్చుంటాడట, ముందుకు రాడంట. చేతులు కట్టుకుని నిలబడి యాదయ్య చెప్తుంటే కోపంగా వెనక బెంచి వైపు చూసింది కాత్యాయని. అయినా వాడేం మాట్లాడకపోయేసరికి ఆశ్చర్యపోవటం కాత్యాయని వంతైంది. ఎంతో చురుగ్గా చలాకీగా చెప్పకుండానే తుర్రుపిట్టలా రోజూ తుర్రుమంటూ పరిగెట్టేవాడివి, ఏమైందిరా నీకు ఇవాళ అంటూ క్లాస్ అంతా కలయి చూస్తూ తన టేబుల్ దగ్గరికి వచ్చి నీరసంగా కుర్చీలో కూలబడింది. పిల్లలంతా ఆమెనే చూస్తున్నారు మౌనంగా. తప్పు చేసిన వాడిలా తలంచుకుని కూర్చున్నాడు సైదులు. ఏరా ఆ మూలకెందుకు వెళ్ళావు నీ చోటు వదిలిపెట్టి? గుడ్లుర్మి చూస్తూ కాత్యాయని అడుగుతున్న దానికి ఏం మాట్లాడకుండా తలంచుకునే లేచి నిలబడ్డాడు సైదులు. నిన్న రాసుకొచ్చిన తెలుగు హోంవర్క్ పుస్తకాలు ఒక్కొక్కళ్ళ దగ్గర కలెక్ట్ చేసి తీసుకొచ్చి నా టేబుల్ మీద పెట్టు, వినబడిందా? నిన్ననే చెప్పాను కదా నేను వచ్చేసరికి హోంవర్క్ పుస్తకాలు టేబుల్ మీద ఉండాలని. అయినా వాడేం మాట్లాడలేదు, అలా నిలబడే ఉన్నాడు. టీచర్ మాట లక్ష్యం లేదురా నీకు, వెధవ వెధవని. అవసరం లేకపోయినా డస్టర్ని గట్టిగా టేబుల్ మీద కొడుతూ కాత్యాయని అన్న మాటలకి పిల్లలంతా బెదిరిపోతూ చూశారు ఆమె వైపు. అయినా వాడు నదురు బెదురు లేకుండా అలాగే నిలబడ్డాడు. కాత్యాయని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఏరా పొగరెక్కిందా? సమాధానం చెప్పకుండా అలాగే నిలబడ్డా? మా అమ్మ ఇయాల్టి నుంచి నన్ను గట్ల లీడర్గా వద్దన్నదన్నట్టు నేలచూపులు చూస్తూనే స్థిరంగా అన్న సైదుల దగ్గరికి దూసుకొచ్చింది కాత్యాయని. ఎందుకు ఎందుకు ఉండద్దంది మీ అమ్మ? వాడెంతకీ మాట్లాడకపోయేసరికి మళ్ళీ రెట్టించింది కాత్యాయని. అయినా వాడి నుంచి మరో మాట లేదు. ఇన్స్పెక్టర్ సార్లు వచ్చినప్పుడు వందనాలు చెప్పడానికి, వెళ్లే లైన్లో ముందు నుంచోవటానికి, జెండా పండగ నాడు స్వీట్లు పంచేటప్పుడు లైన్లో ముందు నుంచోవడానికేనట్రా లీడర్గా ఉండేది? మామూలప్పుడు కూడా లీడర్కి పనుంటుంది. నేను మీ అమ్మతో మాట్లాడతానులే, వెళ్ళు, వెళ్ళి ఒక్కొక్కళ్ళ దగ్గర పుస్తకాలు తీసుకుని స్టాఫ్ రూమ్లో పెట్టిరా, సరేనా అంది బెత్తాన్ని అతని గడ్డం కింద ఉంచి బెత్తంతో వాడి ముఖాన్ని పైకెత్తుతూ.
కాత్యాయనికి వాళ్ళందరూ అలా తననే చూస్తుండేసరికి చాలా అవమానంగా అనిపించింది. వీడిని ఏదో విధంగా మాట వినేట్టు చేయాలి. లేదంటే రేపటి నుంచి వీళ్ళెవరూ తన మాట వినరు, ఏది చెప్పినా లెక్క చేయరు. వీడికి ఏం మాయరోగం పుట్టిందో మొండిఘటంలా వంచిన తల ఎత్తటం లేదు. ఏం చేయాలి? అసలే బీపీ ఉన్న మనిషేమో ఆలోచిస్తున్న కొద్దీ కోపం ఎక్కువైపోయి విసురుగా లేచి నుంచుంది ముందున్న టేబుల్ని అంత దూరం తోస్తూ. పద హెచ్ఎం దగ్గరికి పద, నీ సంగతేదో అక్కడే తేలుస్తా అంది కోపంగా వాడివైపే చూస్తూ. తల పైకెత్తకుండా అలానే నడుచుకుంటూ వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. పదండి నేను రెడీ అన్నట్టు. కట్టుకున్న చేతులు కట్టుకున్నట్టే ఉన్నాయి. వాడి ధైర్యానికి విస్తుపోయింది కాత్యాయని. హెడ్ మిస్ట్రెస్ అనగానే భయపడతాడనుకుని అలా బెదిరించింది. అలా బెదిరిస్తేనన్నా పుస్తకాలు తెచ్చి టేబుల్ మీద పెడతాడు. పిల్లల ముందు పోయిన తన పరువు కాస్తైనా మిగులుతుందనుకుంది. కానీ వాడిలా హెచ్ఎం దగ్గరికి రావడానికి కూడా వెనుకంజ వేయకపోయేసరికి సడన్గా బీపీ రైజ్ అయిపోయి కళ్ళు తిరిగినట్టు అయింది కాత్యాయనికి. నిజంగా వాణ్ణి హెచ్ఎం దగ్గరికి తీసుకువెళ్తే ఏమవుతుందో కాత్యాయనికి తెలుసు. వారం రోజుల క్రితం స్టాఫ్ మీటింగ్లో టీచర్లందరికీ హెచ్ఎం తీసుకున్న క్లాస్ ఇంకా గుర్తుంది ఆమెకి. ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం. ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించడమే చాలా కష్టమని, ఒకవేళ పంపినా వాళ్ళు కొనసాగటం అనేది మరింత కష్టమని, ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. ఒక్క స్టూడెంట్ కూడా స్కూల్ వదిలి వెళ్ళిపోవడానికి వీల్లేదు. పైగా ఈ సంవత్సరం మీరు చేసే కృషి వల్ల వచ్చే ఫలితాలతో వచ్చే ఏడు స్కూల్లో చేరే విద్యార్థుల స్ట్రెంగ్త్ పెరగాలన్న హెచ్ఎం మాటలు చెవిలో గింగిళ్ళు తిరుగుతుంటే ఎంతకీ కదలని కాత్యాయనిని, అక్కడే చెయ్యని తప్పుకి చేతులు కట్టుకుని దోషిలా నిలబడ్డ సైదుల్ని మార్చి మార్చి చూస్తున్నారు మిగతా పిల్లలంతా, తర్వాత ఏం జరుగుతుందా అని. లీడర్గా సైదులంటే వాళ్ళందరికీ చాలా ఇష్టం. జెండా పండక్కి, పిల్లల పండక్కి రంగురంగుల కాగితాలు పూలల్లే కత్తిరించి కిటికీలకి, క్లాసులో గుమ్మాలకి అంటించి, రంగులతో క్లాస్ నిండా ముగ్గులేయించి, బ్లాక్ బోర్డ్ మీద గాంధీ తాత, నెహ్రూ తాత బొమ్మలేయించి, క్లాస్లోనే కాదు స్కూల్ ఆవరణలోనే తన క్లాస్ వాళ్ళెవరూ కూడా చెత్త వేయకుండా చూసి, స్కూల్ మొత్తం మీద వీళ్ళ క్లాసే ఫస్ట్ వచ్చేలా చేసి తన క్లాస్కి బహుమతి వచ్చేలా చేశాడు సైదులు. స్కూల్ మొత్తం మీద ఏ క్లాస్ రూమ్లోనూ గడియారం లేదు, ఒక్క సైదులు క్లాస్లో తప్ప. అది ఫస్ట్ రావటం వల్ల హెచ్ఎం మేడం క్లాస్కి ఇచ్చిన బహుమతి. అది సైదుల వల్లే తమకొచ్చిందని ఆ క్లాస్ వాళ్ళ నమ్మకం. ఆ గడియారం అంటే ఎంత ఇష్టమో వాళ్లకు. పిల్లల్లో పరిసరాల పరిశుభ్రత పట్ల అవగాహన పెంచడానికి, తమ చుట్టూ ఉన్న పరిసరాలని తామే స్వయంగా ఎంత శుభ్రంగా ఉంచుకోవచ్చో వాళ్ళకి తెలియచెప్పడానికి, వాళ్ళనే బాధ్యులను చేస్తూ ప్రోత్సహించడానికి హెచ్ఎం పెట్టిన పోటీ అది. ప్రవేశపెట్టిన మొదటి ఏడాదే ఆ బహుమతి తమ క్లాస్కి రావటం, స్కూల్ మొత్తం తరగతి గదుల్లో గడియారం ఒక్క తమ క్లాస్లోనే ఉండటం వాళ్ళెంత గర్వంగా భావిస్తారో లీడర్గా సైదులన్నా కూడా అంతే ఇష్టం.
అలాంటిది తెలుగు టీచర్ సైదుల్ని లీడర్గా ఉండనన్నాడని హెచ్ఎం దగ్గరికి తీసుకువెళ్తాననటం ఎంతమాత్రం ఇష్టం లేదు వాళ్లకు. కానీ టీచర్ సైదులంటే ఎందుకో కోపంగా ఉన్నారని భావించిన ఆ చిన్ని మనసులు ఏం మాట్లాడలేక భయంగా బెదిరిపోయినట్టుగా ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్నాయి. కానీ కాత్యాయని వాళ్ళ భయాన్ని వేరే విధంగా అర్థం చేసుకుంది. వాళ్ళు తనలో చేతకాని దానిలా జమకట్టారనే భావం ఆమెలో మొదలై అది అంతకంతకు పెరిగి ఈ పిల్లకాయల ముందు మరోసారి అవమానానికి గురైనట్లు ఫీల్ అయింది. ఒక పక్క వాడితో పుస్తకాలు కలెక్ట్ చేయించలేకపోయానే అనే దాంతోనే ఒళ్ళు మండిపోతుంటే, పైగా వీళ్ళ చూపులొకటి ముళ్ళు గుచ్చుతున్నట్టుగా. ఏదో చేయాలి, ఏం చేయాలి, ఏం చేసైనా సరే పిల్లల ముందు తన పోయిన పరువును తిరిగి నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తూ సడన్గా, సరే నీ వల్ల అనవసరంగా మిగతా వాళ్ళ టైం వేస్ట్ అవుతోంది, కానీ క్లాస్ అయిన తర్వాత ఈ సంగతి తేలుస్తాను, వెనక బెంచి దగ్గరికి వెళ్ళి బెంచి ఎక్కి నిలబడు అంది. కొంతలో కొంతైనా వాణ్ణి బెంచి ఎక్కించి తన ఆధిక్యతను నిలుపుకుని తద్వారా తన ఈగోని సంతృప్తి పరచుకోవడానికి. బెంచ్ ఎందుకు ఎక్కాలా, నేనేం తప్పు చేసినానని బెంచెక్కి నిలబడాలనా? లీడర్ ఉండనంటి గంతే, మళ్ళా ఆ అమ్మ కడుకు పోదామంటివి, గట్లనే అంటివి, మళ్ళీ కాదంటివి, ఇందులో నేనేం చేసినానని టీచరమ్మా అన్న సైదులు మాటలకి అప్పటికే బీపీ పెరిగిపోయిందేమో టేబుల్ మీదున్న పేనుబెత్తం చేతిలోకి తీసుకుని విసురుగా ఒక్క అంగల్లో వాణ్ణి చేరుకుని దాంతో వాడి మోకాళ్ల మీద చేతుల మీద కసికొద్దీ నాలుగు వాయించింది. వేరెడంత లేవు, నన్నే ఎదిరిస్తావా రాస్కెల్, టీచర్ మాట వినకపోతే పుట్టగతులుండవరా వెధవా వెధవా అని ముక్కుపుటాలు అదురుతుంటే అరిచింది. హిస్టీరిక్గా అరిచింది. అరుస్తూనే వెళ్ళి కుర్చీలో కూలబడింది నీరసంగా. ఆమె కొట్టిన దెబ్బలకి ప్రాణం జివ్వుమనగా కెవ్వున అరిచాడు వాడు మోకాళ్ళ మీద కింద కూర్చుండిపోయి. బహుశా అది చూడలేక కాబోలు క్లాస్లో ఒక అమ్మాయి, టీచర్ సైదుల్ని కొట్టొద్దు టీచర్, రోజు మా హోంవర్క్ పుస్తకాలన్నీ మేమే మా నంబర్లను బట్టి టేబుల్ మీద పెట్టేస్తాం టీచర్, మాకు లీడర్ వద్దు టీచర్ అని బతిమాలింది. నోరు మూసుకో, ఆ పనేదో నేను వచ్చేసరికే చేసి ఆడవాల్సింది, పెద్ద చెప్పొచ్చింది, వెళ్ళు వెళ్ళి కూర్చో అంటూ ఆ పిల్ల మీద అరిచింది తన ఆధిక్యతని మరోసారి చాటుకుంటూ. ఆ పిల్ల ముఖం చిన్నబోయింది. జాలిగా చూసింది సైదుల వైపు. కాళ్ల మీద చేతుల మీద తట్టులా తేలిన దెబ్బల్ని చూసుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు వాడు. వాడిని నాలుగు తగిలించేసరికి వీళ్ళు లైన్లోకి పడ్డారు. లేదంటే రేపటి నుంచి వాడిని చూసి వీళ్ళకు కూడా తోకలు లేస్తాయి అని మనసులో అనుకుంటూ ముక్కుపుటాలు అదురుతుండగా, చూసింది చాలే గాని తీయండి క్లాస్ వర్క్ పుస్తకాలు, ఒక్క సైదులుగాడనే కాదు ఎవరెదిరించినా వాళ్ళకు కూడా ఇదే శాస్తి, కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని విన్నారా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి టీచర్తో మాట్లాడేటప్పుడు, అర్థమైందా? ఇంకా పుస్తకాలు తీయండి హూంకరించింది. టెన్షన్ అణుచుకోవడానికి కుర్చీలోంచి లేచి అటు ఇటు తిరుగుతూనే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ. నేల మీద అలాగే కూర్చుని దెబ్బల్ని చూసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న సైదుల్ని జాలిగా చూస్తూ క్లాస్ వర్క్ చేయటం ఇష్టం లేకపోయినా పుస్తకాలు తీశారు అందరూ.
ఏడ్చింది చాలు, వెళ్ళి కూర్చో అంది టీచర్ సైదుల్ని చూస్తూ. టీచర్ మాటలతో అతి కష్టం మీద లేచి నిలబడ్డ సైదులు కళ్ళ నిండుగా నీరు నిండి ఉండటం వల్ల ఏమీ కనపడక మసగ్గా ఉండటంతో కుడి చేత్తో తన చొక్కా పైకెత్తి కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తూనే కుంటుకుంటూ వెళ్ళి ముందు బెంచీలో కూర్చున్నాడు. వెనక బెంచీలో కూర్చుంటే మళ్ళీ ఎక్కడ కొడుతుందోనని. అనుకోకుండా రోజూలాగే రౌండ్స్ వేస్తూ అటుగా వచ్చిన హెచ్ఎంకి అక్కడి పరిస్థితి ఎందుకో మామూలుగా అనిపించలేదు. అందుకే లోపలికి వచ్చి అందరినీ ఒక్కసారి చూసింది. అనుమానం వచ్చి ఏమైంది అని అడిగింది. ఎవరూ మాట్లాడలేదు. కానీ చెబితే తిడతారన్నట్లు టీచర్ వైపు చూశారు. నా వైపు చూడొద్దు, అటు చూడండి, ఏమీ చెప్పొద్దు అన్నట్టుగా కాత్యాయని చేస్తున్న సైగలు హెడ్ మిస్ట్రెస్ దృష్టిని దాటిపోలేదు. ఆ సైగలతో ఆవిడ అనుమానం మరింత బలపడింది. ఏమైందంటే ఎవరు మాట్లాడరే, ఏమైందర్రా అంటూ క్లాసంతా కలయి చూసిన ఆమెకి వెక్కెక్కి పడుతున్న సైదులు కనిపించేసరికి అటుగా అడుగులేసింది. వాడిదంతా గమనించకుండా కాళ్ల మీద చేతుల మీద ఎర్రగా తట్టు తేలిన దెబ్బల్ని తడిమి తడిమి చూసుకుంటూ మౌనంగా వాడిలో వాడే కుమిలిపోతున్నాడు. వాడికి వాళ్ళ నాయన గుర్తొచ్చాడు. నాయనకు గిట్ల ఇస్కూలుకి పోతేనే ఇష్టం లేదన్నట్టు అమ్మ చెప్పింది జర పోనీయమని. సర్లేరా పోరగా, నువ్వేడికైనా బో, నాకేం లేగాని పొద్దెక్కే తలికి అడవికి పోయి జర పొయ్యిలోకి కట్టెలు ఏరనాకి బో, అర్థమైనదా? ఇస్కూలుకి పోతాం నాయనకి అసలుకే ఇష్టంగలే, మరి ఈ బెత్తంగాట్లను చూసి ఏటంటాడో. ఈ దెబ్బలు చూసి తండ్రి స్కూలుకి రానియడేమోనని భయంతో ఒక పక్క, దెబ్బల నుండి వచ్చే మంటతో మరోపక్క రోదిస్తున్న సైదులు తలపై ఎవరిదో చేయి పడేసరికి ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడ్డాడు. అమృతమూర్తిలా చిరునవ్వు నవ్వుతూ పెద్ద మేడం ఆమెను చూడగానే భయంతో లేచి నిలబడ్డాడు. టీచర్ ఆవిడని తీసుకొచ్చిందనుకుని కంగారుగా చెయ్యెత్తి, నన్ను కొట్టకమ్మా, నేను గిట్ల లీడర్ నుండనమ్మా, మాయమ్మ గట్ల బుక్కులవి మొయ్యొద్దందమ్మా అంటూ చిట్టి చేతుల్ని పైకెత్తి దండం పెడుతూ వెనక్కి వెనక్కి దూరంగా పోతున్న సైదుల్ని చూసి ఎంతో జాలేసింది ఆమెకి. నిన్నేం కొట్టనమ్మా, నిన్ను కొట్టే హక్కు నాకే కాదు ఎవరికీ లేదు ఈ లోకంలో, నువ్వేం భయపడకు, నువ్వు లీడర్గా ఉండొద్దు సరేనా? మీ అమ్మ చెప్పినట్టుగానే నువ్వు ఈ రోజు నుంచి లీడర్గా ఉండొద్దు. అందరూ వినండి పిల్లలు, ఈ రోజు నుండి సైదులు లీడర్ కాదు, అర్థమైందా అందరికీ? అర్థమైందన్నట్టు కోరస్గా అరిచారంతా. మరింకెందుకు ఏడవటం అంటూ దగ్గరగా వెళ్ళి కింద మోకాళ్ల మీద కూర్చుని తన దగ్గరున్న కర్చీఫ్తో వాడి కళ్ళు తుడిచింది. ఆవిడ కాస్త దగ్గరికి తీసేసరికి వాడి బాధ మరింత ఎక్కువై ఒక్కసారిగా బోరుమన్నాడు. ఏడవకు, నేనున్నానుగా, ఏడవకు సరేనా? అయినా నిన్ను లీడర్గా తీసేశానని చెప్పానుగా, అయినా ఎందుకు ఏడుస్తున్నావు అంది సైదుల్ని తన దగ్గరకు తీసుకుంటూ.
వెనకే నిలబడ్డ కాత్యాయని ఈ ప్రశ్న విని గతుక్కుమంది. కొట్టానని వాడెక్కడ చెప్పేస్తాడోనని భయంతో వణికిపోయింది కాసేపు. అయినా ఆ దెబ్బలు చూడనే చూసింది హెచ్ఎం. ఆ దెబ్బల్ని చూసి ఆశ్చర్యంతో ఆమె భ్రుకుటి ముడిపడింది. నాకు తెలుసు నువ్విలాంటిదేదో చేసుంటావని అన్నట్టుగా కాత్యాయని వైపు ఒకసారి చూసి దెబ్బలు మండుతున్నాయా అంది. అవునన్నట్టుగా తలూపాడు వాడు దెబ్బల వైపే చూసుకుంటూ. కంగారుగా వెనక్కి తిరిగి పిల్లల్లో ఒకణ్ణి పిలిచి స్టాఫ్ రూమ్కి వెళ్ళి పీఈటీ సార్ దగ్గర ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటుంది, నేను ఇమ్మన్నానని తీసుకురా, ఫాస్ట్. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చాక కాస్త దూదిని చేతిలోకి తీసుకుని దాని మీద కాస్త స్పిరిట్ వేసి వాడి దెబ్బల చుట్టూ శుభ్రం చేసి ఎర్రగా రక్తం తేలిన దెబ్బల మీద నవాసల్ఫ్ పౌడర్ చల్లుతూ మండుతోందా అని అడిగింది. లేదన్నట్టు తలూపాడు. మరెందుకు ఏడుస్తున్నావు? అయ్య గుర్తొచ్చిండమ్మా. ఎందుకు? మా అయ్యకి నేను స్కూల్కి పోతాం ఇష్టంగా లేదమ్మా, పనిలోకే బొమ్మంటాడు. చదివితే ఏమొస్తుందిరా, పనిలోకి పోతే జర పైసలు వస్తాయి అంటాడు, సేలోకి పొమ్మంటాడు. వీటిని చూస్తే ఈ స్కూల్కి రానియడేమోనని అన్నాడు దెబ్బల్ని పదే పదే చూసుకుంటూ. అదే రోజు హెచ్ఎం స్టాఫ్ మీటింగ్ పెట్టి అసలు క్లాస్ లీడర్లని, స్కూల్ పీపుల్ లీడర్లని నియమించేది ఆ పదవుల ద్వారా మనల్ని మనమే ఎలా పరిపాలించుకోవాలో తెలియటానికే, అంతేకాని వాళ్ళతో పుస్తకాలు మోయించటానికో లేకపోతే వాళ్ళతో టిఫిన్లు తెప్పించుకోవటానికో కాదని వివరంగా చెప్పటమే కాక ఇక నుంచి అలాంటి పనులేవి వాళ్లతో చేయించవద్దని సుతిమెత్తగా చీవాట్లు పెట్టింది. అయితే సైదులు చెప్పినట్టుగానే మర్నాడు వాడు స్కూల్కి రాలేదు. ఆ రోజే కాదు, ఆ తర్వాత కూడా వాడు స్కూల్కి రాలేదు. వాకప్ చేస్తే తెలిసింది వాడు స్కూల్ మానేశాడని. హెచ్ఎంకి పిచ్చి కోపం వచ్చింది కాత్యాయని మీద. వెంటనే ఆమెకి కబురు చేసింది తన రూమ్కి రమ్మని. అప్పటికే ఆమె మీద ఎంఈఓకి ఈఓకి ఎందుకు కంప్లైంట్ చేయకూడదో లెటర్ టైప్ చేయించి టేబుల్ మీద పెట్టి ఉంచింది. కాత్యాయని రాగానే కాస్త సీరియస్గానే చెప్పింది. చూడు కాత్యాయని, స్టాఫ్ మీటింగ్ పెట్టిన ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను పిల్లల్ని కొట్టొద్దని, వాళ్ళని ప్రేమగా ట్రీట్ చేస్తూ వాళ్ళల్లో చదువు పట్ల శ్రద్ధ కలిగేటట్లు చేయమని. ఎందుకంటే ఈ చుట్టుపక్కల నివసించే వారి సంగతి నీకు తెలుసు. అయినా ప్రతి మీటింగ్లోనూ చెప్తూనే ఉన్నాను కూడా. వాళ్ళకి 10 రూపాయలు వచ్చే పనిలోకి పంపటమే ఇష్టం, కానీ చదువు అంటే ఏమిటో, చదువుకుంటే వచ్చే ప్రయోజనం ఏమిటో ఎంత చెప్పినా అర్థం కాదు. చదువు వాళ్ళకి ఆఖరి ప్రయారిటీ. ఆ సంగతి నీకు తెలుసు కదా. ఈ మాత్రం స్ట్రెంగ్త్ పెరిగిందంటే మనం ఎన్ని గంటల సమయాన్ని వెచ్చించామో అన్నీ తెలిసి నువ్వు ఈ రకంగా చేయటం ఒక బాధ్యత గల ఉపాధ్యాయురాలిగా నీకు ఇది ధర్మమా చెప్పు? ఒకడిని స్కూల్ మానేసేటట్లు చేయగలిగావు, అది సులభమే. కానీ ఒక్కడిని, ఒకే ఒక్కడిని స్కూల్కి వచ్చేటట్టు చేయగలవా చెప్పు? తలంచుకొని కూర్చుంది కాత్యాయని. ఏమీ మాట్లాడలేదు. అందుకే చెప్తున్నాను, ప్రస్తుతం వరకు విషయం నా చేతుల్లోనే ఉంది కాబట్టి నీకు కొంత సమయం ఇస్తున్నాను. కేవలం నువ్వు కొట్టిన దెబ్బల వల్ల వాడు స్కూల్ మానేశాడు. స్కూల్ మానేసి వాడిని వాడే శిక్షించుకున్నాడు నువ్వు చేసిన తప్పుకి.
రోజులు ఇదివరకటిలా లేవు కాత్యాయని. ప్రజల్లో అవేర్నెస్ బాగా పెరిగింది. వాళ్ళ నాన్నకి చదువంటే ఇష్టం లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు. ఎందుకంటే ఆయనకి వీడు స్కూల్కి రావటం ఇష్టం లేదు. అందుకని ఈ కారణంతో వాణ్ణి స్కూల్ మాన్పించేశాడు. అదే మరొకడైతే వాడి చేతుల మీద కాళ్ళ మీద దెబ్బల్ని చూసి ఏ రాజకీయ నాయకుడికో చెప్పుంటే ఎలా ఉండేదో తెలుసా? ఇది మంత్రిగారి వరకు వెళ్ళుండేది. అప్పుడు నీ పరిస్థితి ఏమై ఉండేదో నువ్వే ఆలోచించుకో. ఇప్పుడైనా అంతకంటే తక్కువలో ఏమీ లేదు. ఇదిగో ఇవాళ్లే లెటర్ వచ్చింది. వచ్చే వారం డిఈఓ గారి విజిట్ ఉందని, జాయినింగ్స్ ఎన్ని, డ్రాప్అవుట్స్ ఎన్ని, ఎందుకు అనే కాలమ్స్ చాలా వివరంగా ఇచ్చారు. ఇప్పటికిప్పుడే నేను ఇది పూర్తి చేసి పంపానంటే నువ్వు ప్రమాదంలో పడతావు. అందుకే నీకో ఛాన్స్ ఇస్తాను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. వాడు మళ్ళీ స్కూల్కి రావాలి, వచ్చి తీరాలి అంతే. లేదంటే నీ మీద కంప్లైంట్ సిద్ధంగా ఉంది చూడు అంటూ తన టేబుల్ మీద పేపర్లని ఆమె ముందుకు తోసి మళ్ళీ తనే అంది. చూడు కాత్యాయని, కొన్ని విషయాలు మనకి నష్టం జరుగుతున్నాయనే సీరియస్గా తీసుకోకూడదు. కొంత సామాజిక పరంగా కూడా మనం ఆలోచించాలి. అలా చూస్తే సైదులు ఎంత మంచి కుర్రాడో, చురుకైనవాడో. చదువులో కాస్త నిలదొక్కున్నాడంటే వాడు ఎంతగా పైకెదుగుతాడో మనం చాలాసార్లు చర్చించుకున్నాం. వికసించటానికి సిద్ధంగా ఉన్న అలాంటి మొగ్గని ఆదిలోనే తుంచేద్దామా చెప్పు? అన్నీ తెలిసిన ఉపాధ్యాయులం మనం. మన చేత్తో మనమే వాడి జీవితాన్ని నాశనం చేసేద్దామా చెప్పు కాత్యాయని, మాట్లాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెట్టి కళ్ళు నిలుముకుంటున్న హెచ్ఎంతో స్థిరంగా అంది కాత్యాయని. మీరు బాధపడొద్దు మేడం. చేసిన తప్పుకి నేను చాలా సిగ్గుపడుతున్నాను. బాధ్యత గల టీచర్గా కాదు, ఒక బాధ్యత గల పౌరురాలిగా వాడిని మళ్ళీ స్కూల్కి వచ్చేటట్లు చేస్తాను. నన్ను నమ్మండి మేడం. చేతులు పట్టుకుని ఎంతో ఉద్వేగంగా చెప్తున్న కాత్యాయని మాటల్లోని నిజాయితీలో హెచ్ఎంకి సైదులు గడపబోయే జీవితం కనిపించి ఆమెని అభినందించింది, ఆల్ the best అన్నట్లు.